కాంగ్రెస్ బీఆర్ఎస్ దోస్తీ మరోసారి బయటపడింది. బయట విమర్శలకు దిగడం, తెర వెనుక అన్ని విషయాలకు సహకరించుకోవడం ఈ రెండు పార్టీలకు అలవాటే. అయినా ప్రజలను మరోసారి మోసం చేసేందుకు సిద్ధమయ్యాయి. ఎమ్మెల్సీ ఎన్నికల్లో కాంగ్రెస్కు బీఆర్ఎస్ సహకరిస్తోంది. పోటీ చేయకుండా హస్తం పార్టీకి విజయం దక్కేలా ప్లాన్ చేసింది. తెలంగాణలో ప్రస్తుతం మూడు ఎమ్మెల్సీ స్థానాలకు ఎన్నికలు జరుగుతున్నాయి. కాంగ్రెస్, bjp పోటీలో ఉన్నాయి. బీఆర్ఎస్ పోటీ చేయకూడదని kcr నిర్ణయించారు. ఏ పార్టీకి మద్దతు ఇవ్వకూడదని నిర్ణయించినట్టు బయటికి లీకులు వినిపిస్తున్నాయి. కానీ తెర వెనుక జరిగేది మాత్రం కాంగ్రెస్ అభ్యర్థికి మద్దతు ఇవ్వడమే. ఇందుకు అనేక ఉదాహరణలున్నాయి. పదేళ్ల బీఆర్ఎస్ పాలనలో వ్యతిరేకతను ముందే పసిగట్టి ఎన్నికల్లో కాంగ్రెస్కు సహకరించి అధికారం చేపట్టేలా చేసింది. ఆ తర్వాత లోక్సభ ఎన్నికల్లోనూ తూతూ మంత్రంగా పోటీ చేసి కాంగ్రెస్ అభ్యర్థుల గెలుపునకు సహాయం చేసింది. ఆ ఎన్నికల్లో పోటీ చేసిన అభ్యర్థులకు కనీసం డిపాజిట్ కూడా దక్కలేదంటే అర్థం చేసుకోవచ్చు. ఆ తర్వాత ప్రభుత్వంపై పోరు సాగిస్తున్నామంటూనే అనేక అంశాలపై సహకరిస్తూ వస్తోంది. ప్రభుత్వం తీసుకున్న ప్రజా వ్యతిరేక నిర్ణయాలపై bjp పోరు సాగిస్తుంటే ప్రభుత్వానికి తెర వెనుక సహకరిస్తోంది బీఆర్ఎస్. ఇప్పుడు ఎమ్మెల్సీ ఎన్నికల్లోనూ బీఆర్ఎస్ అదే ధోరణి కొనసాగిస్తోంది. ఎమ్మెల్సీ ఎన్నికల్లో మూడు స్థానాల్లో bjp అభ్యర్థులను బరిలో దింపింది. Nizamabad, Karimnagar, Medak graduate M L C B J P అభ్యర్థిగా Anjireddy, Nizamabad, Adilabad, Karimnagar, Medak teachers M L C అభ్యర్థిగా మల్కా కొమరయ్య, వరంగల్, ఖమ్మం, నల్గొండ టీచర్స్ ఎమ్మెల్సీ అభ్యర్థిగా సర్వోత్తమ్ రెడ్డి పోటీ పడుతున్నారు. కాంగ్రెస్ కూడా పోటీలో ఉంది. ఈ మూడు స్థానాల్లో బీఆర్ఎస్ మాత్రం పోటీకి దూరంగా ఉంది. అంటే పరోక్షంగా కాంగ్రెస్ కు సహకరించడమే అంటున్నారు విశ్లేషకులు. రెండు వేల పద్దెనిమిది పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల సమయంలో అధికారంలో ఉండి కూడా బీఆర్ఎస్ పోటీ చేయలేదు. జీవన్ రెడ్డి సునాయాసంగా గెలిచేలా సహకరించారు. బీఆర్ఎస్ అధికారంలో ఉన్న సమయంలో ఆయా జిల్లాల్లో మెజారిటీ బీఆర్ఎస్ ఎమ్మెల్యేలదే. అయినా కూడా కాంగ్రెస్ కోసం వెనకడుగు వేసింది. ఇప్పుడు కూడా అదే వ్యూహాన్ని అమలు చేస్తున్నారు kcr. బీఆర్ఎస్ కూడా పోటీ చేస్తే ఓట్లు చీలిపోవడం తప్ప గెలవడం ఉండదని గ్రహించిన బీఆర్ఎస్ కాంగ్రెస్ గెలవాలంటే పోటీకి దూరంగా ఉండటమే మేలని భావించినట్టు కనిపిస్తోంది. ఒకవేళ బీఆర్ఎస్ బరిలో ఉంటే త్రిముఖ పోరులో bjp గెలవడం మరింత సులువు. కాంగ్రెస్తో పోరులో ఇప్పుడు bjp అభ్యర్థులు గెలిచే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని అంచనా. దీన్ని గుర్తించిన kcr అభ్యర్థులను బరిలో దింపలేదు. తాము పోటీ చేయకుండా కాంగ్రెస్కు సహకరిస్తే మంచిదని భావించి దూరంగా ఉన్నారని చర్చ ఉంది. అయితే ఎన్ని ప్రయత్నాలు చేసినా bjp అభ్యర్థుల విషయాన్ని ఎవరూ ఆపలేరని, బీజేపీకే పట్టం కట్టాలని నిర్ణయించినట్లు ఓటర్లు డిసైడ్ అయ్యారని చర్చ జరుగుతోంది. bjp అభ్యర్థుల విజయాన్ని ఎవరూ ఆపలేరని, బీజేపీకే పట్టం కట్టాలని నిర్ణయించినట్లు ఓటర్లు డిసైడ్ అయ్యారని చర్చ జరుగుతోంది.